హాయ్ హలో అండి. చూడండి చింత చిగురు చూడండి, దగ్గర నుండి చూపించిన మీకు. కోసుని కూడా తింటాను నేను. చూడండి చాలా బాగుంది. పూలు కూడా వచ్చినాయండి. చింత చిగురు చెట్టు మాట, ఒమాన్లో చింత చిగురు చెట్టు, చింతకాయల చెట్టు. చూడండి, అబ్బా బలిపల్లి ఉందండి. కోసుకునే టైం లేదు కానీ లేకపోతే మొత్తం మీద అంతా పోయిందండి. కొట్టు దగ్గరికి వచ్చాము, కొట్టు అయితే తీయలేదండి. కొట్టు అయితే కట్టేశారు చూడండి, అదిగోండి అక్కడ. ఇంకా తీయలేదు, టైం అవ్వలేదండి. తొమ్మిదింటికి తెస్తారన్నమాట. నేనైతే మా బావాళ్ళ అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి. కోళ్ళు తీసుకోవడానికి వచ్చాం, కోళ్ళు లేవని. మామిడి చెట్టు ఉందండి, మామిడికాయలు కూడా కాసినాయి, మీకు చూపెడతాను. ఈ దారిలో నిమ్మ చెట్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మొన్న మునగాకు కోసుకుని ఫ్రై చేసుకున్నాను కదా, మునగాకు కూడా ఉందండి. చూపించాను రండి ఒకసారి ఏ దారిలో ఉందో మునగాకు. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. మొన్న అయితే లేదు, ఇప్పుడైతే వచ్చింది. నిమ్మకాయల చెట్టు దారిలో భలే ఉన్నాయండి ఇక్కడ. ఇదేం మామిడి చెట్టు అండి, ఎందుకో మరి ఇలాగ ఎండిపోయి చిగురు వస్తుందండి చూడండి. ఆ ఎదరైతే అదిగోండి అక్కడ మామిడి చెట్టు అయితే ఉంది కానీ ఇప్పుడు కాయలు కాసినాయండి. అబ్బా చెట్టు అంతా కాయలే అండి, చెట్టు అంతా కూడా పూతలే మామిడికాయలు. పునస మామిడి అనుకుంటా. మీకైతే నేను దగ్గర నుంచి చూపెడతాను. అదిగోండి ఆ చెట్టే నాడండి. ఇక్కడైతే ఇత్తనాలకి ములక్కాడ బాగుంది కదండి, ఇత్తనాలకైతే తీసుకున్నానండి. మరి చూద్దాం, ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు చూద్దాం. సరే అండి, వచ్చేసాం మనం మామిడి చెట్టు దగ్గరికి అయితే. సోయ సబరి ఇగో చూడండి, చూడండి దగ్గర నుండి చూపెడుతున్నాను మీకు. చూసారా కాయలు, అంత చెట్టు అంతా మామిడికాయలేనండి. అయ్యో చూడండి, మొత్తం చెట్టు అంతా కాయలే. చాలా అందంగా ఉంది కదండి. అయ్యో మొత్తం ఎక్కడ అసలు ఖాళీ లేదండి, ఆకు ఆకి మొత్తం కాయలే. చూడండి దూరం నుండి చూపెడతాను, ఎన్ని మామిడికాయలేనండి చూడండి. అలాగెళ్తే అది సపోటా చెట్టు అండి. పైనేమో బాదం చెట్టు ఉంది, ఇక్కడేమో సపోటా చెట్టు అండి. చూడండి దీనికైతే కాయలు లేవు, టైం అయిపోయింది అనుకుంటా, పూత కూడా లేదండి. అండి అలాగే తిన్నంగా వెళ్ళిపోతామండి. ఇంకా మన ఇల్లు అయితే వస్తుంది. ఆ ఎదరగుండా అయితే ఖర్జూరపు కాయలు ఉన్నాయి చూడండి అక్కడికి ఖర్జూరపు కాయలు. సోయమ్మ కళ్ళు.
చూడండి, ఖర్జూరపు కాయలు చూపెడతాను మీకు దగ్గర నుండి. కనబడుతున్నాయి కదా మీకు, బాగా దగ్గర నుండి చూపెడతాను నేను ఖర్జూరపు కాయలు. ఎంత కిందకున్నాయో చూడండి, మీకు కొళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. అంతలా ఉన్నాయండి. పెద్ద పెద్ద కాయలండి, చిన్న చిన్న కాయలు కూడా కాదు, పెద్ద పెద్ద కాయలు. చూసారా కిందకున్నాయి నేలకే, ద్రాక్ష పళ్ళుల్లా ఉన్నాయండి పెద్ద పెద్ద కాయలు. వామ్మో, చూసారా ఎంత బాగున్నాయో చూడండి. చాలా గ్రేట్ కదా. భూమిలో కాయసినాయండి ఇవి కూడా, భూమిలో కాయసినాయి చూడండి కాయలు. అవిగో చూడండి, ఇవైతే కొంచెం పైకే ఉన్నాయండి, అవి అయితే బాగా కిందకు ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా కాయలు. అయిగోండి, ఇంటింటికి కూరలు ఉంటాయి ఇక్కడ, ఇంటింటికి కూరలే, ఇంటింటికి కూరలే. చూడండి చూడండి. సరే అండి, వెళ్ళిపోతున్నాం మరి. ఖర్జూరపు కాయలు చూసారు, మామిడి చెట్టు పూతలు చూసారు, చింత చిగురు చూసారు. ఎలా ఉందండి? నచ్చిందా మన వీడియో?